Medak collectorate ఎదుట బీజేపీ కిసాన్ సెల్ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు బేషరతుగా ఇవ్వాలని ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు మాత్రమే రైతు రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకుందన్నారు. రైతు భరోసా ఇవ్వడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పాలనలో ఇప్పటివరకు మూడు వందల యాభై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ధ్వజమెత్తారు అంజిరెడ్డి. తెలంగాణలో అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్న అంజిరెడ్డి రైతుల పక్షాన బీజేపీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
పింఛన్ నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకు మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలను మోసం చేశారు. నాలుగు వేల రూపాయలు వీళ్ళకు అమౌంట్ ఇస్తాను, ఏది నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకు అమౌంట్ ఇవ్వలేరు. ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను వాళ్ళకి ఇవ్వలేరు. తులం బంగారం అని వాళ్ళకు ఏదో సంతోషం పెట్టి వాళ్ళకు తులం బంగారం ఇవ్వలేరు. మొన్న ఏదైతే అసెంబ్లీలో మాట్లాడుతూ ఆరు లక్షల మంది పెళ్లిళ్ళైన ఆరు లక్షల తులాలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎవరు అడిగారు? మీరు మీరు ఏదైతే ఇస్తాన్నారో మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, ఇది ఇది ఆరంభం మాత్రమే, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా చేస్తామని డిమాండ్ చేస్తూ, మేము భారతీయ జనతా పార్టీ రైతుల తరఫున రైతులెంబడి రైతుల కోసానికి ఎట్టి పరిస్థితులు ఇవి సాధి.
అరవై వేల మందిలో అరవై వేల మంది రైతులుంటే దాన్ని కుదిర్చి కుదిర్చి ముప్పై వేలకు తీసుకొచ్చి అందులో కూడా మొక్కుబడిగా మరి ఏ ఒక్కరికి కూడా ఇయ్యనటువంటిది. తెలంగాణ అరవై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ రోజు ఏ ఏ ఒక్క రైతుకు కూడా చేయలేనటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కి రైతుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా ఈ ఏస్తా అన్న పదిహేను వేల రూపాయలు కూడా మరి ఇప్పుడు ఫసల్ బీమా పంట వస్తుంది. పంట కోయడానికి అన్ని జిల్లాలలో సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా మెదక్ జిల్లా మెతుకుసీమ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వచ్చినటువంటి ఈ మెదక్ రైతులకు ఈ రోజు ఫసల్ బీమా పంట కోసుకోవడానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఈ ఫసల్ బీమా పంట కోసుకోవడానికి ముందే మరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఆ కొనుగోలు కొనుగోలు.